కర్ణాటక ముడా స్కామ్లో ఈడీ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఈ కేసులో వంద కోట్లు విలువైన తొంభై రెండు స్థిరాస్తులను జప్తు చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఈ చర్యలు తీసుకుంది. మైసూరు లోకాయుక్త పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా కేసు నమోదు చేసిన ఈడీ విచారణ చేస్తోంది. అటాచ్ చేసిన ఆస్తులన్నీ ప్రముఖ వ్యక్తులకు చెందిన బినామీల చేతిలో ఉన్నాయని తెలిపింది ఈడీ. కర్ణాటకలో ముడా స్కామ్ కొన్నేళ్లుగా కలకలం సృష్టిస్తోంది. ఈ కేసులోని సీఎం సిద్ధరామయ్య పైన గతంలో కేసు కూడా నమోదైంది. ముడా స్థలాల కేటాయింపుల్లో సిద్ధరామయ్య కుటుంబ సభ్యులు లబ్ధి పొందడం, అందుకు ముఖ్యమంత్రి అధికారాన్ని దుర్వినియోగం చేసినట్లు ఫిర్యాదులు వచ్చాయి. వీటి ఆధారంగా గత ఏడాది సీఎంను విచారించాలంటూ గవర్నర్ ఆదేశించారు. అయితే విచారణ అనంతరం ఈ స్కామ్లో సిద్ధరామయ్య, ఆయన బంధువుల పాత్ర లేదంటూ కర్ణాటక లోకాయుక్త పోలీసులు క్లీన్ చిట్ ఇచ్చారు. ప్రభుత్వ ఒత్తిడితోనే లోకాయుక్త పోలీసులు ముఖ్యమంత్రికి క్లీన్ చిట్ ఇచ్చినట్లు బీజేపీ ఆరోపిస్తోంది.